హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి అత్యంత శక్తివంతమైన గుప్తలక్ష్మి మంత్రం. ఇది ఎవరితో చెప్పకుండా సీక్రెట్గా ఒక్కరే వినండి. ఇరవై నాలుగు గంటల్లో గుప్త నిధులు మీ సొంతమవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. ఈరోజు వీడియోలో అయితే మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పుకోబోతున్నాం. మనకు డబ్బు ఎప్పుడైనా అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నా కానీ విన్నా కానీ మీ ఇంట్లో డబ్బులతో నిండిపోతుంది. మీ దగ్గరికి డబ్బు అనే ధనం వచ్చి చేరుతుంది. అలా వచ్చే వచ్చేలా చేసే అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని చదవలసిన మంత్రం. ఇక ఈ మంత్రమే గుప్తలక్ష్మి మంత్రం. గుప్తలక్ష్మి మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, దాని పవర్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందరు అందరూ ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని చిన్న కామెంట్ చేసి లైక్ చేసి నా ఛానల్ గ్రోత్కి సహాయపడండి అని కోరుకుంటున్నాను. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్న ఇరవై నాలుగు గంటల్లోపు మీరైతే ఒక అద్భుతాన్ని చూస్తారు. వీలైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు. హిందూ సాంప్రదాయాల్లో మంత్రాలకు చాలా చాలా శక్తులు ఉంటాయి. ఈ మంత్రాల్లో సకల దేవతల శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఈరోజు మనం మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ గుప్త మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరైతే సరే అనుకోకుండానో తెలుసో తెలియకో ఈ మంత్రం విన్నా సరే, లేదా వారి చెవిన పడినా సరే, వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మాలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అన్నీ కూడా ఈ మంత్రం విన్న వెంటనే తొలగిపోతాయి. వారి జీవితంలోకి అదృష్ట గడియలు, అమృత గడియలు రావడం మొదలవుతుంది. ఈ మంత్రం వినడం నుంచే అమృత గడియలు వాళ్ళ జీవితంలోకి రావడం మొదలవుతాయి. ఇక ఈ మంత్ర మహిమ అయితే అంతా ఇంతా కాదు. ఈ మంత్రానికి ఉన్న శక్తి ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మంత్రం ఉదయం బ్రహ్మముహూర్తం సమయంలో మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు పఠించాలి. అలాగే రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్యలో అయినా ఈ మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. ఎవరైతే ఉదయం లేదా సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని వింటారో లేదో జపిస్తారో వారికి ఆ రోజే తప్పకుండా ధనలాభం కలిగి తీరుతుంది.
వారికెంతో కొంత డబ్బు అనేది వాళ్లకు వచ్చి చేరుతుంది. అలాగే వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని విన్నట్లయితే లేదా జపించినట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజు మీకు ఎంతో కొంత ధనం అనేది వస్తుంది. మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రాత్రి పడుకునే ముందు కూడా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే మీకు గుప్త నిధులు కలలోనే కనిపిస్తాయి. నిజానికి అలా మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించి నిద్రపోయినట్లయితే కొన్ని రోజులకు ఆ గుప్త నిధులు అనేవి మీకు సొంతమయ్యే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ మంత్రము కలియుగంలో కల్పవృక్షంతో సమానం అని ఈ మంత్రం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పిన మంత్రం ఇది. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక తీరిపోతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మంగళవారం లేదా శుక్రవారం చేయాలి. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో ఇలా చెప్పుకోవాలి. అమ్మా, నేను నీ సేవకుణ్ణి, భక్తురాలిని. నీకు గులాబీ సెంటు అలాగే నైవేద్యంగా బియ్యంతో చేసిన పరమాణాన్ని సమర్పిస్తాను తల్లి. నా మనసులోని కోరిక ఏదైనా ఉందో ఆ కోరిక నెరవేర్చు తల్లి. నేను నీకు ఎనిమిది నెయ్యి దీపాలను వెలిగిస్తాను. నా మనసులో ఉన్న ప్రతి కోరికను తీర్చు తల్లి అని ముందుగా అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ నెయ్యి దీపాలు వెలిగించాలి. అలాగే నెయ్యి దీపాన్ని వెలిగించాక ఇప్పుడు మేము చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. దీనిని గుప్తలక్ష్మి మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ రాసుకొని ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. ఇలా ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు నుంచి మీరు ఊహించని డబ్బు దాకా మీరు వెళ్ళడం జరుగుతుంది. ఈ డబ్బు రాబడి అనేది కూడా మీ పరిస్థితుల్ని బట్టి, మీ గ్రహస్థితుల్ని బట్టి, మీ కర్మఫలాల్ని బట్టి కూడా రావడం జరుగుతుంది. రాకుండా మాత్రం అస్సలు ఆగదు. రావడం అయితే తప్పకుండా జరుగుతుంది. అది కొంత అమౌంటా లేదా మీరు ఊహించిన అమౌంటా అనేది మీ గ్రహస్థితుల్ని బట్టి, మీ కర్మఫలాల్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకోండి. కొంతమందికి బాగా అమౌంట్ వచ్చింది, మాకు కొంతే వచ్చిందని అస్సలు బాధపడకండి. ఎందుకంటే మన పరిస్థితుల ప్రభావం కూడా ఇలాంటి వాటి మీద తప్పకుండా ఉంటుంది. మన గ్రహస్థితుల్ని బట్టి మనకు వచ్చే అమౌంట్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం హ్రీం శ్రీం అష్టలక్ష్మీ హ్రీం సిద్ధయే మమ గృహ అగస్త్య అగస్త్య నమం స్వాహ. మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నాను. ఓం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే మమ గృహే అగస్త్య అగస్త్య నమః స్వాహ. ఇలా జపించటం వలన మీకు ఏవి కావాలన్నా కూడా లక్ష్మీ అమ్మవారు మీకు ఇస్తుంది. ఈ మంత్రాన్ని ఎవ్వరూ కూడా చెప్పకూడదు, అంటే చాలా గుప్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు ఎక్కడ ఎవరికైనా చెబితే వాళ్ళ దగ్గరకు అమ్మ వెళ్ళిపోతుంది. అందు అలాగే వెళ్ళిపోవాలని చూస్తుంది కాబట్టి జాగ్రత్త. ఈ మంత్రాన్ని ఎవ్వరితో చెప్పకుండా మీరు ఒక్కరే గుప్తంగా, సీక్రెట్గా, రహస్యంగా ఈ మంత్రాన్ని ఎవ్వరికి చెప్ప ఎవ్వరికి పైకి చెప్పకుండా ఎప్పుడైతే మీకు చాలా మంచి అద్భుతం అనేది మీ జీవితంలో జరుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం లేదంటే రెండు పూట్ల స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా నల నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని వినటం కూడా చాలా అద్భుతమైన ఫలితాలైతే మీరు పొందగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మాకు డబ్బులు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు రావడం అనేది ఆగిపోతుంది, డబ్బుకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, అవసరాల్లో ఉన్నాం అని ఎవరైతే బాధపడతారో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ గుప్త మంత్రాన్ని వినడం కానీ పఠించడం కానీ తప్పకుండా చేయండి. ఓపిక వీలు ఉన్నవాళ్ళైతే వినడం కంటే జపించడం చేసుకోవడం చెప్పుకోవడం వందకు వెయ్యి రెట్లు ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే చెప్పలేని వారు, చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఈ మంత్రాన్ని అయితే వినండి. ఇలా మీరు ప్రతిరోజు లేదా మంగళవారం, శుక్రవారం కనుక ఈ పరిహారాన్ని చేసినట్టే తప్పకుండా మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో మీరు జీవిస్తారు. గుప్తలక్ష్మి మంత్రాన్ని ఎలా జపించాలంటే గుప్తలక్ష్మి మంత్రాన్ని ఎలా జపించాలంటే మంగళవారం మరియు శుక్రవారం రోజు అష్టలక్ష్మి అమ్మవారి పూజ చేయాలి. పూజకు ముందు శుభ్రమైన బట్టలు ధరించాలి. పీటపై గులాబీ రంగు వస్త్రాన్ని పటి పరిచి దానిపై శ్రీయంత్రం మరియు గుప్త లక్ష్మి అంటే అష్టలక్ష్మి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచాలి.
ఆ తర్వాత అమ్మవారి ముందు ఎనిమిది నెయ్యి దీపాలు వెలిగించాలి. అష్టగంధంతో శ్రీ యంత్రానికి మరియు అష్టలక్ష్మికి బొట్టు పెట్టాలి. గుప్త లక్ష్మీదేవికి ఎర్ర మందారాల పూలతో అలంకరించాలి. పూజలో నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా మనము సమర్పించాలి. గుప్తలక్ష్మి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి. పూజ అనంతరం అమ్మవారికి హారతి ఇవ్వాలి. చివరగా ఎనిమిది నెయ్యి దీపాలు ఇంటిలోని ఎనిమిది దిక్కున ఉంచండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మంత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజు ఉదయం బ్రహ్మముహూర్తం సమయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల లోపు లేదా ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ప్ర పఠించాలి. అలాగే రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య ఈ మంత్రం జపించడం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే భక్తి మరియు విశ్వాసంతో అమ్మవారిని పూజించి జపించడం చాలా ముఖ్యం. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. అలాగే మీకున్న ఆర్థిక ఇబ్బందులు వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే మీకు వచ్చిన డబ్బుల నుంచి కొంత అమౌంట్ పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు అపురూపమైన అపారమైన పుణ్యఫలాన్ని కూడా పొందుతారు. మీకు తోచిన విధంగా ధన రూపేణ లేదా వస్త్ర రూపేణ అనాథాశ్రమాలకు కానీ, వృద్ధులకు వృద్ధులకు కానీ, పేదవారికి కానీ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు కూడా మీకు దానం చేసే గుణం ఉందని చెప్పి మీకు డబ్బు ఇస్తూ ఉంటుంది. మీకు డబ్బు ఎటువంటి కష్టాలు రాకుండా గుప్తలక్ష్మి అమ్మవారు చూసుకుంటుంది. ఈరోజు మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగకరమని ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. రేపు మరొక వీడియో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా మా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you. జై శ్రీరామ్.